అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఎంత సంపాదించినా సంపద నిలవట్లేదా? అయితే ప్రతి గురువారం ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా సంపద అనేది నిలుస్తుంది. ఆ పరిహారం ఏంటంటే, ప్రతి గురువారం ఉదయం 6 గంటల నుంచి 9 గంటల మధ్య సమయంలో మన ఇంట్లో సాయిబాబా ఫోటో ముందుగా ఒక గ్లాసులో నీళ్లు పెట్టండి. ఆ తర్వాత నెయ్యితో దీపం వెలిగించి కళ్ళు మూసుకొని పూర్తి శ్రద్ధాభక్తితో ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. జపించిన తర్వాత మీరు వండిన ఏదైనా తీపి పదార్థం కానీ లేదా చిన్న బెల్లం ముక్క కానీ నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ఈ పూజించిన జలాన్ని మీరు డబ్బులు పెట్టుకునే పర్సులో కానీ లేదా బ్యాంక్ అకౌంట్ పుస్తకం పైన కానీ చల్లండి. ఈ మార్గం సాయిబాబా ఆశీస్సులతో సంపద రావడానికి, ఆర్థిక స్థిరత్వం ఉండడానికి ఒక శక్తివంతమైనదిగా నిలుస్తుంది. ఈ విధానాన్ని ప్రతి గురువారం భక్తితో పాటించండి. మీ జీవితం సాయిబాబా కృపతో చల్లగా, ధన్యంగా మారుతుంది. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.